హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. మేము మా వరి చేనుకి మొదటి విడత ఎరువు వేయడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇది మొదటి విడతగా డిఏపి మరియు యూరియా రెండు మిక్స్ చేసి వేస్తున్నాం అన్నమాట, త్వరగా పైరు రావడానికి అనేసి. ఈసారి మేము ఈ సంవత్సరం మొదటి విడత ఎరువు వేయడం లేట్ అయింది ఫ్రెండ్స్. దానికి కారణం ఇన్ని డేస్ అసలు వర్షం ఉండలేదు కదా, ఇప్పుడే వర్షం కురుస్తుంది. ఇక ఎరువు వేస్తున్నాం అన్నమాట. ఈ ఎరువులు వేయడానికి కారణం ఫ్రెండ్స్, వరి పైరు త్వరగా ఎదగడానికి మరియు వాటికి మంచి బలం అనేది చేకూరుతుందన్నమాట. కంకులు కూడా ఎక్కువగా రావడానికి ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఈ ఎరువులు వేయడం జరుగుతుంది. ఈ ఎరువులు వేసేటప్పుడు మనం ఎరువు వేసే పర్సన్కి అందిస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలా అయితేనే త్వర త్వరగా ఎరువు వేయడం అయిపోతుందన్నమాట. అందుకే మా బ్రదర్ వాళ్ళ వైపు బ్రదర్కి అందిస్తుంది, మేము కూడా అందిస్తున్నాం అనమాట. ఈ ఎరువు మేము రెండు విడతలుగా వేస్తాం ఫ్రెండ్స్. మొదటి విడత ఇప్పుడు వేస్తున్నాం అనమాట. అదేవిధంగా ఇది వేసిన నెల రోజుల తర్వాత మళ్ళీ రెండో విడత వేస్తాం. అట్లయితేనే త్వరగా పంట మన చేతికి వస్తుంది కదా, కొంచెం ఎక్కువ దిగుబడి కూడా వస్తుందన్నమాట. దీనికన్నా ఆర్గానిక్ వ్యవసాయం చేస్తే బాగుంటుంది, కానీ దానికి కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. అది కూడా మేము ఆలోచిస్తున్నాం అనమాట ఆర్గానిక్ వ్యవసాయం చేయడానికి. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి ఫ్రెండ్స్. Thank you friends. మీకు మా వరి చేను దగ్గర నుంచి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఎట్లా ఉందన్నమాట వరి చేను.